హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో ప్రతి నెల 1వ తేదీన పంపిణీ చేసే పెన్షన్లను ఇక మీదట నేరుగా బ్యాంక్ ఖాతాలకు వేయాలని ఏపీ ప్రభుత్వం తాజా నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. దీనితో పాటుగా Talliki Vandanam పథకానికి సంబంధించి దాదాపుగా 15 లక్షల మంది విద్యార్థులు అనర్హులుగా గుర్తించడం జరిగింది. ఈ యొక్క 15 లక్షల మంది వెంటనే ఏం చేయాలి? దీనితో పాటుగా కేంద్ర ప్రభుత్వం మనకు PM Kisan పథకానికి సంబంధించిన 18వ విడత సాయానికి సంబంధించి కూడా ఒక తాజా అప్డేట్ అయితే విడుదల చేశారు. వీటన్నిటికీ సంబంధించి ఈ వీడియోలో నేను మీకు పూర్తి అప్డేట్ గురించి అయితే తెలియజేస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్లో కావాలనుకున్నట్లయితే వెంటనే viral Vasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ముందుగా మనకు ntr bharosa పెన్షన్లకు సంబంధించి ప్రతి నెల 1వ తేదీన పంపిణీ చేసే పెన్షన్లు కనుక చూసుకున్నట్లయితే మనకు ప్రతి నెల 1వ తేదీని అందరికీ పంపిణీ చేసే విధంగా మనకు ఈ యొక్క పెన్షన్ల పంపిణీ అయితే చేస్తారు. అలాగే ఎవరైనా సరే మొదటి 2 నెలల్లో కనుక పెన్షన్ అనేది తీసుకోకపోయినట్లయితే, అంటే మీరు ఈ నెల పెన్షన్ తీసుకోకపోయినా లేదా వచ్చే నెల పెన్షన్ తీసుకోకపోయినట్లయితే ఆ తర్వాత నెలలో మీరు 3 నెలలకు సంబంధించిన పెన్షన్ తీసుకునే విధానాన్ని ప్రస్తుత ప్రభుత్వం అయితే తీసుకురావడం జరిగింది. అయితే చాలా మంది ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కనుక చూసుకున్నట్లయితే 9 లక్షల మంది వరకు దివ్యాంగుల పెన్షన్ అనేది ntr bharosa పెన్షన్ల ద్వారా ప్రతి నెల 1వ తేదీన తీసుకుంటున్నారని, అయితే ఈ 9 లక్షల మందిలో చాలా వరకు విద్యార్థులు చదువుకుంటున్న వారు ఉన్నారని, వీరందరూ ప్రతి నెల ఎక్కడైతే గురుకులాల్లో ఉంటున్నారో అంటే హాస్టల్లో ఉండడంతో పాటు వివిధ ప్రాంతాల్లో చదువుకుంటున్నారని, వీరు ప్రతి నెల పెన్షన్ కోసం తిరిగి ఈ యొక్క గ్రామాలకు రావడం కానీ లేదా సచివాలయాలకు వెళ్ళి ఈ యొక్క కష్టాలు పడాల్సిన అవసరం అనేది లేకుండా గత ప్రభుత్వాన్ని చాలా సార్లు అయితే రిక్వెస్ట్ అనేది దివ్యాంగులు అయితే పెట్టుకోవడం జరిగింది. గత ప్రభుత్వ హయాంలో ఎటువంటి నిర్ణయాలు అనేది తీసుకోకపోవడంతో ప్రస్తుత ప్రభుత్వం ఏం చేసిందంటే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా దివ్యాంగులైన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరూ ఇక మీద వారు కనుక కోరుకున్నట్లయితే నేరుగా ప్రతి నెల 1వ తేదీని వారి యొక్క బ్యాంక్ ఖాతాలో డబ్బులు అనేది వారికి అయితే జమ చేయడం జరుగుతుంది. అయితే విద్యార్థుల నుంచి తప్పనిసరిగా వారికి సంబంధించిన రాతపూర్వకంగా లెటర్ అనేది తీసుకోవడం కానీ లేదా వారి యొక్క సమ్మతితో, అంటే మేము పెన్షన్ అనేది సచివాలయానికి వెళ్ళి తీసుకోలేము, అంటే ప్రతి నెల వారికి సంబంధించిన సచివాలయానికి వెళ్ళి తీసుకోలేము అనుకున్న వారు ఎవరైనా సరే వారికి సంబంధించిన గ్రామాలకి వారి సచివాలయాల్లో కనుక తెలియజేసినట్లయితే ఇక మీదట ప్రతి నెల 1వ తేదీన పంపిణీ చేసే పెన్షన్ అనేది ఆ యొక్క దివ్యాంగ విద్యార్థులు ఎక్కడున్నా సరే వారి యొక్క బ్యాంక్ ఖాతాలో డబ్బులు అనేది అయితే జమ చేయడం జరుగుతుంది. అయితే అక్టోబర్ నెలకు సంబంధించి పెన్షన్ అనేది యథావిధిగా అయితే ప్రారంభం కాబోతున్నాయి. అక్టోబర్ తర్వాత నుంచి లబ్ధిదారులు అంటే ఈ యొక్క విద్యార్థులు వారికి సంబంధించి సమ్మతి కనుక తెలియజేసినట్లయితే నవంబర్ నెల నుంచి ఈ యొక్క విధానాన్ని అయితే ఏపీ ప్రభుత్వం అయితే అందుబాటులోకి అయితే తీసుకురాబోతుంది. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా 9 లక్షల మంది విద్యార్థులకు నవంబర్ 1వ తేదీ తర్వాత నుంచి ntr bharosa పెన్షన్లకు సంబంధించిన పెన్షన్ డబ్బులు అనేది నేరుగా వారి యొక్క బ్యాంక్ ఖాతాలకు అయితే జమ చేయడం జరుగుతుంది. ఒకవేళ ఎవరైనా సరే ఈ యొక్క డబ్బులు అనేది వారి యొక్క బ్యాంక్ ఖాతాలకు వద్దు అనుకున్నట్లయితే వారు ఎక్కడైతే చదువుకుంటున్నారో ఆ యొక్క కళాశాలకు సంబంధించి కావచ్చు లేదా ఆ యొక్క హాస్టల్కి సంబంధించి దగ్గరలో ఉన్న సచివాలయానికి కనుక రిక్వెస్ట్ అనేది పెట్టుకున్నట్లయితే మీ యొక్క పెన్షన్ అనేది అక్కడ కనుక ట్రాన్స్ఫర్ అనేది చేసుకున్నట్లయితే ఇక మీదట ప్రతి నెల మీకు దగ్గరలో ఉన్న సచివాలయంలో ఈ యొక్క పెన్షన్ డబ్బులు అనేది తీసుకునే అవకాశాన్ని కానీ, లేకపోతే మీకు సంబంధించిన సచివాలయం సిబ్బంది డైరెక్ట్ గా మీకు సంబంధించిన హాస్టల్ వద్దకు వచ్చి ఈ యొక్క పెన్షన్ డబ్బులు మీకు అయితే అందజేయడం జరుగుతుంది. ఇది మనకు ఈ యొక్క టోటల్ గా ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి. అలాగే మనకు ఈ నెల నుంచే తప్పనిసరిగా ఈ యొక్క లబ్ధిదారులందరికీ సంబంధించిన పెన్షన్ అయితే వెరిఫికేషన్ అయితే చేస్తున్నారు. ఈ యొక్క వెరిఫికేషన్ లో ఎవరైనా సరే అనర్హులుగా కనుక గుర్తించినట్లయితే వారికి నోటీసులు అయితే అందజేస్తారు. మీకు ఎలిజిబిలిటీ ఉందని మీకు సంబంధించి ఏదైనా సరే డాక్యుమెంట్స్ కనుక చూపించుకున్నట్లయితే తిరిగి యథావిధిగా మీకు అక్టోబర్ 1వ తేదీ నుంచి యొక్క పెన్షన్ డబ్బులు మీకు అయితే అందజేస్తారు. ఒకవేళ మీరు సంబంధిత డాక్యుమెంట్ కనుక చూసుకోకపోయినట్లయితే మీ యొక్క పెన్షన్ అనేది హోల్డ్ లో పెడతారు. ఆ తర్వాత మీరు వెరిఫికేషన్ అనేది చేపించుకున్నట్లయితే మీకు ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే మీకు పెన్షన్ డబ్బులు అయితే అందజేయడం జరుగుతుంది. ఇది టోటల్గా ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి. అలాగే విద్యార్థులకు సంబంధించి కూడా ఒక షాకింగ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. మనకు ఏపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే విద్యార్థులందరికీ సంబంధించి గత ప్రభుత్వం హయాంలో అమ్మఒడి పథకం ద్వారా కేవలం 13,000 మాత్రమే అందజేస్తున్నారు కదా. ఈ యొక్క 13,000ను తప్పనిసరిగా ప్రతి విద్యార్థికి 15,000 రూపాయలు అందజేస్తామని, కుటుంబంలో ఎంతమంది చదువుకుంటే అంతమందికి 15,000 రూపాయలు అందజేస్తామని సూపర్ 6 లో భాగంగా చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించడం జరిగింది. అయితే ఈ యొక్క పథకానికి సంబంధించి త్వరలో విధి విధానాలు రెడీ చేయాలి కాబట్టి విద్యార్థులకు సంబంధించి అసలు ఎంతమంది చదువుకుంటున్నారు, విద్యార్థులు అందరికీ సంబంధించి అన్ని వివరాలు కరెక్ట్ గా ఉన్నాయా లేదా అనే దానికి సంబంధించి ప్రస్తుతం వెరిఫికేషన్ అయితే చేస్తున్నారు. అంటే ఈ యొక్క లిస్ట్ అనేది అయితే బయటికి తీస్తున్న సందర్భంగా ప్రస్తుతం తాజాగా ఏపీ ప్రభుత్వం నిన్నటి రోజున గుర్తించింది ఏంటంటే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా చదువుకుంటున్న విద్యార్థులు 15 లక్షల మందికి పైగా విద్యార్థులకు సంబంధించి ఆధార్ వివరాలు అనేది ఇంకా ఆన్లైన్ లో రిజిస్ట్రేషన్ కాలేదని అయితే గుర్తించడం జరిగింది. ప్రస్తుత ప్రభుత్వంలో తల్లికి వందన పథకానికి సంబంధించి విద్యార్థులకు ప్రతి నెల 15,000 రూపాయలు అనేది తల్లి యొక్క బ్యాంక్ ఖాతాకు వేయాలంటే విద్యార్థికి సంబంధించి తప్పనిసరిగా ఆధార్ కార్డులో వివరాలు అనేది ఆన్లైన్లో అంటే విద్యార్థికి సంబంధించి ఏదైతే రిజిస్ట్రేషన్ అయితే చేస్తారో ఆ యొక్క రిజిస్ట్రేషన్కి సంబంధించిన వెబ్సైట్ లో ఈ యొక్క డీటెయిల్స్ అనేది తప్పనిసరిగా నమోదు అనేది అయి ఉండాల్సి ఉంటుంది. అయితే ప్రస్తుతం 15 లక్షల మందికి సంబంధించిన విద్యార్థులకు సంబంధించిన వివరాలు అనేది ఇంకా ఆన్లైన్ లో రిజిస్ట్రేషన్ కాలేదని ప్రస్తుత ప్రభుత్వం ఈ యొక్క తల్లికి వందన పథకాన్ని కనుక వెంటనే కనుక అమలు చేసినట్లయితే ఈ యొక్క 15 లక్షల మంది విద్యార్థులకు తల్లికి వందన పథకానికి దూరం అవుతున్నారనే ఉద్దేశంతో ప్రస్తుతం ఏం చేసిందంటే విద్యార్థులకి అలాగే విద్యార్థి యొక్క తల్లిదండ్రులకు అన్ని వివరాలు అనేది కరెక్ట్ గా లింక్ అనేది అయినట్లు గుర్తించినట్లయితే మాత్రమే ఈ యొక్క పథకాన్ని త్వరలో ప్రారంభిస్తామని ముందుగానే ఈ యొక్క డీటెయిల్స్ అన్ని వెరిఫికేషన్ అయితే చేయబోతున్నట్లయితే గుర్తించడం జరిగింది. ప్రస్తుతం 1వ తరగతి నుంచి 10వ తరగతి చదువుతున్న విద్యార్థులు 70 లక్షల మందికి పైగా ఉన్నట్లయితే ఈ యొక్క 70 లక్షల మందిలో 15 లక్షల మందికి సంబంధించిన విద్యార్థులకు ఆధార్ నంబర్లు సరిగా లేవని ఇంకా రిజిస్ట్రేషన్ కాలేదని విద్యార్థులకు సంబంధించిన వివరాలను విద్యాశాఖకు సంబంధించిన వివరాలు అనేది ఇంకా ఆన్లైన్ లో రిజిస్ట్రేషన్ చేయలేకపోయారని అయితే గుర్తించడం జరిగింది. అయితే ఇప్పటికే ఆధార్లకు సంబంధించిన వివరాలు అనేది గతంలో ఒక నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం జరిగింది. తల్లికి వందన పథకానికి సంబంధించిన డబ్బులు అనేది విద్యార్థి యొక్క తల్లి బ్యాంక్ ఖాతాకు రావాలంటే తప్పనిసరిగా తల్లికి సంబంధించిన అన్ని వివరాలు అనేది కరెక్ట్ గా ఉండేలా చెక్ చేసుకోవాలని, అలాగే ఈ మధ్య కాలంలో ఒక ఆధార్కి సంబంధించిన ఒక నోటిఫికేషన్ కూడా విడుదల చేశారు. గత 10 సంవత్సరాల్లో ఎవరైనా సరే ఆధార్ కార్డులో వివరాలు అనేది అప్డేట్ అనేది చేసుకోకపోయినా లేదా మీకు సంబంధించిన వివరాలు ఏదైనా సరే తప్పులు ఉన్నట్లయితే వెంటనే అప్డేట్ చేసుకోవాలని అయితే తెలియజేశారు. మీకు సంబంధించి ఎవరికైనా సరే ఈ యొక్క ఆధార్ కార్డులో తప్పులు కనుక ఉన్నట్లయితే వెంటనే మీరైతే అప్డేట్ అనేది చేసుకోండి. ఇందులో మరొక అప్డేట్ ఏంటంటే ఆధార్ కార్డులకు సంబంధించి చాలా మందికి సంబంధించిన మొబైల్ నంబర్లు అనేది ఇంకా తప్పుగానే నమోదు అనేది అయి ఉన్నాయనంటే గతంలో ఈ యొక్క రిజిస్ట్రేషన్ చేసే సమయంలో ఒక మొబైల్ నంబర్ అనేది ఇచ్చి ప్రస్తుతం చాలా మంది యొక్క మొబైల్ నంబర్ అనేది మార్చివేయడంతో చాలా మందికి రిజిస్ట్రేషన్ సమయంలో ఓటీపీలు కూడా రావడం లేదని అయితే గుర్తించడం జరిగింది. మీకు సంబంధించి ఆధార్ కార్డుకు మొబైల్ నంబర్ అనేది ఇంకా సరిగా లింక్ అనేది కాకపోయినట్లయితే వెంటనే మీకు దగ్గరలో ఉన్న ఆధార్ కేంద్రానికి వెళ్ళి మీ కొత్త మొబైల్ నంబర్ అయితే అప్డేట్ అనేది మీరైతే చేసుకోండి. ఎందుకంటే రిజిస్ట్రేషన్ సమయంలో ఇక మీదట అన్ని ప్రభుత్వ పథకాలకి సంబంధించి ఆధార్ నంబర్లతో చేస్తారు కాబట్టి ఆధార్కి సంబంధించి ఓటీపీ వచ్చిన తర్వాత మాత్రమే మీకు రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభించడం జరుగుతుంది. ప్రస్తుతం రానున్న నెల రోజుల్లో తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఈ యొక్క 15 లక్షల మందికి సంబంధించిన వివరాలు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క 15 లక్షల మంది విద్యార్థులకు సంబంధించిన ఆధార్ వివరాలు వెంటనే అప్డేట్ చేయడంతో పాటు ఇప్పటికే ఎవరికైనా సరే ఆధార్ నంబర్లు అప్డేట్ అనేది చేసుకున్నట్లయితే వారికి సంబంధించిన వివరాలు అనేది మరొకసారి అయితే వెరిఫై అనేది చేస్తున్నారు. అలాగే తప్పనిసరిగా 5 సంవత్సరాలు పూర్తయిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారందరికీ సంబంధించి బయోమెట్రిక్ అనేది తప్పనిసరిగా వేయాలని అయితే కూడా తెలియజేయడం జరిగింది. అంటే విద్యార్థికి 5 సంవత్సరాలు కనుక వచ్చి ఉండి ఆ యొక్క విద్యార్థికి ఆధార్ కార్డు కనుక కలిగి ఉన్నట్లయితే తప్పనిసరిగా విద్యార్థికి సంబంధించిన బయోమెట్రిక్ అనేది వేయాల్సి ఉంటుంది. అంటే వేళ్ళు అనేది తప్పనిసరిగా అప్డేట్ అనేది మీరైతే చేయించుకోవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి గతంలో ఒక అప్డేట్ అనేది ఇచ్చినా కూడా చాలా మందికి సంబంధించిన వివరాలు అనేది ఇంకా ఆన్లైన్ లో అప్డేట్ కాలేదని ప్రస్తుత ప్రభుత్వం అయితే గుర్తించడం జరిగింది. Talliki Vandanam పథకానికి సంబంధించి త్వరలోనే ఈ యొక్క నిర్ణయాలు తీసుకుంటారు కాబట్టి ముందుగా విద్యార్థులకు సంబంధించిన వివరాలు అనేది అన్ని కరెక్ట్గా ఉన్నాయా లేదైతే చెక్ చేస్తున్నారు. ఇది Talliki Vandanam పథకానికి సంబంధించి, అలాగే ఆధార్ కార్డుల వివరాలకు సంబంధించి, అలాగే రైతులకు సంబంధించి నిన్నటి రోజున కేంద్ర ప్రభుత్వం తాజాగా ఒక అప్డేట్ కూడా విడుదల చేయడం జరిగింది. దేశవ్యాప్తంగా PM Kisan పథకానికి సంబంధించి ఇప్పటివరకు 17 విడతల సాయాన్ని రైతుల యొక్క బ్యాంక్ ఖాతాకు విడుదల చేయగా, ఇక 18వ విడతకు సంబంధించి అక్టోబర్ 5వ తేదీన లబ్ధిదారుల యొక్క బ్యాంక్ ఖాతాకు 2,000 రూపాయల చొప్పున విడుదల చేస్తున్నట్లు నిన్నటి రోజున కేంద్ర ప్రభుత్వం యొక్క తాజా అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఇచ్చిన యొక్క తాజా అప్డేట్ లో భాగంగా అక్టోబర్ 5వ తేదీన 18వ విడత సాయాన్ని లబ్ధిదారుల యొక్క బ్యాంక్ ఖాతాకు ప్రధానమంత్రి మోడీ గారు అయితే విడుదల చేస్తారు. ఇంకా ఎవరైనా సరే ఈ యొక్క పథకానికి సంబంధించి మీరు ఈకేవైసీ కనుక చేసుకోకపోయినట్లయితే PM Kisan website లో ఇక్కడ ఈకేవైసీ అనే ఆప్షన్ ఉంటుంది. దీనికి సంబంధించిన లింక్ కూడా నేను మీకు డిస్క్రిప్షన్ లో ఇచ్చాను. అక్కడ కనుక క్లిక్ చేసి మీకు సంబంధించిన ఆధార్ నెంబర్ కనుక ఎంటర్ చేసినట్లయితే మీకు ఈకేవైసీ అనేది అయి ఉందా లేదా మీరైతే చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ ఈకేవైసీ కనుక కాకపోయినట్లయితే అక్కడ మీకు సంబంధించి మొబైల్ నెంబర్ అనేది ఇచ్చినట్లయితే ఓటీపీ వస్తుంది. ఈ ఓటీపీని ఎంటర్ చేసినట్లయితే మీకు ఆటోమేటిక్గా ఈకేవైసీ కూడా పూర్తి అనేది అవుతుంది. మనకు అక్టోబర్ 5వ తేదీన ఈ యొక్క PM Kisan పథకానికి సంబంధించిన 18వ విడత సాయం 2,000 రూపాయలు అయితే రావడం జరుగుతుంది. ఇది టోటల్ గా ఈ యొక్క వీడియోలో 3 కీలక అప్డేట్లకు సంబంధించి త్వరలోనే ఈ యొక్క 3 కీలక అప్డేట్లకు సంబంధించి మనకు పేమెంట్ అయితే రాబోతుంది.